Hi hello welcome to Cooking Krafts channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీర్ అండి. సేమ్ మనకి బయట దొరికే దాబా స్టైల్లోనే ఇంట్లో కూడా చేసుకోవచ్చండి, చూసేయండి. ఇక్కడ నేను ఒక నాలుగు కట్టల వరకు పాలకూర తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటున్నానండి. అంతలోగా ఇక్కడ నేను పన్నీర్ అయితే బయటనే తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు నేను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ అయితే కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి సరిగా రావు. మన అలాగే మనం కర్రీలో వేసినప్పుడు కూడా అవి కదిపేటప్పుడు విరిగిపోతాయండి. అందుకే మనం మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మీడియం సైజ్ అయితే కట్ చేసుకోండి. ఇలా టూ పీసెసే కట్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు నేను పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇంతలో అయితే మనకి పాలకూర ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీలో వేసుకొని రెండు లేదా మూడు పచ్చిమిర్చి వరకు వేసుకోవచ్చండి. నేనైతే ఒక మూడు వేసానండి. దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఈ పేస్ట్ వచ్చేంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక మూడు వరకు ఎండుమిర్చి అవి కొద్దిగా వేగించాలండి. అవి వేగిన తర్వాత దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు వీటిని కొద్దిగా బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మరి ఎక్కువ కూడా మాడగొట్టకండి, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. దీని పచ్చి వాసన అంత పోయే వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి పాలకూర, అది కూడా దీంట్లో వేసేసుకోవాలండి. మొత్తాన్ని కూడా వేసుకొని ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాని అలా మనం మూత పెట్టి వదిలేయాలి. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు అనేది అంటేస్తుంది. ఇక్కడ నేను హాఫ్ స్పూను కస్తూరి మేతి, హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసి అన్నిటినీ మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలానే ఒక వన్ మినిట్ మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత నేను దీంట్లో గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి.
గరం మసాలా కూడా వేసుకొని మొత్తం ఇలానే కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మరొక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసుకుందాం. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూసానండి. చూసారు కదా ఎలా అయిందో. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక పీస్ బటర్ అయితే వేసుకోవాలండి. దీంట్లో బటర్ వేసుకొని ఇదంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా అది మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకొని కొంచెం వాటర్ అండి, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే యూస్ చేస్తున్నాను ఇక్కడ నేను. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకొని మరొక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి రావాలండి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని దీంట్లో ముందుగా మనం పన్నీర్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కానీ అవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. నిదానంగా కలుపుకోండి, ఇలా నిదానంగానే కలుపుకోండి, లేదు అంటే పీసెస్ విరిగిపోతాయండి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకుంటున్నానండి. ఇలా పైన వేసుకొని మరొకసారి ఇలా కింద నుంచి పైకి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా నీట్గా కింద నుంచి పైకి అలా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఫైవ్ మినిట్స్ మళ్ళీ నేను మూత పెట్టుకుంటున్నానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. దీంట్లో కస్తూరి మేతి అండ్ ఫ్రెష్ క్రీమ్ అయితే కంపల్సరీ అండి. అవి రెండు ఉంటేనే మనకి కర్రీ టేస్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసాను. చూడండి, ఇలా మళ్ళీ ఒకసారి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇంతేనండి, Dhaba style palak paneer curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. రోటీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, బయట అసలు కొనవలసిన అవసరమే లేదండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.